హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు vlog అండి. సాటర్డే రోజు నేను ఆఫీస్కి వెళ్ళాలి. లాస్ట్ సాటర్డే కదా ఈ మంత్కి, అందుకని కంపల్సరిగా లాస్ట్ సాటర్డే రోజు ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే నా బాల్కనీలో ఉన్న మొక్కల్ని చూపిస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా? ఇది పువ్వులు పుయ్యక ఎన్ని రోజులైందో ఈ మొక్క. ఏదో మనోహరం, రాధా మనోహరం అని ఏదో అంటారు ఈ మొక్కని. పువ్వులు పుయ్యక చాలా ఇయర్స్ అయింది. ఫస్ట్ టైం మొగ్గల్ని చూశాను చాలా ఏళ్ళ తర్వాత. హ్యాపీగా అనిపించింది. ఈ మొక్కలు పువ్వులు పూస్తాయో లేదో తెలియదు కానీ ఆ మొగ్గలు అయితే వచ్చాయి. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా ఎంత మంచిగా ఉందో. ఇది పొద్దున్నే అన్నమాట. యాక్చువల్గా ఈరోజు ఆంటీని కూడా త్వరగానే రమ్మని చెప్పాను, ఆఫీస్కి వెళ్ళాలి కదా నేను కూడా. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది సిటీలో ఉన్నా కానీ ఇలాంటి పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తుంది అనమాట. పిచ్చుకలు పక్షులు అన్నీ కూస్తూ ఉంటే నాకు పల్లెటూరులో ఉన్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ యాక్చువల్గా మట్టి, చాలా మట్టి పట్టేశాయి మొక్కలకి. కానీ నేను ఈ మధ్యకాలంలో అయితే బాల్కనీని కడగలేదు. ఒకసారి బాల్కనీ కూడా క్లీన్గా వాష్ చేయాలి అని అనుకుంటున్నాను, కానీ నాకు కొంచెం హెల్త్ సపోర్ట్ చెయ్యక కొంచెం తిరుగుడు ఎక్కువైపోయి ఇలా ఉంది కదా, అందుకనే చెయ్యట్లేదు అనమాట. యాక్చువల్గా మొక్కలకి నీళ్ళు కూడా పోయడం చాలా తగ్గించేశాను. ఇదివరకు నా వీడియోస్లో మొక్కలకి నీళ్ళు పోసేది అంటే పాలు కలిపిన నీళ్ళు, పసుపు కలిపిన నీళ్ళు ఇలాంటివి పోసేదాన్ని అని చెప్పేదాన్ని కదా నేను మీకు చూపించేదాన్ని కూడా. కానీ ఈ మధ్యకాలంలో పోయట్లేదు కొంచెం రెగ్యులర్గా. వెదర్ కొంచెం చల్లగా ఉంటుంది, అలాగే ఎక్కువ వాటరింగ్ చేస్తే కూడా మొక్కలు చచ్చిపోతాయి కదా, అందుకని చెయ్యట్లా. మొక్కలు చూసారా, ఈ మొక్కకు పోయక ఎన్ని రోజులైందో, ఆకులన్నీ ఏలాడిపోయినాయి అన్నమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా నీళ్ళు పోసేసాను. ఇప్పుడు మంచిగా స్టేబుల్ అయిపోయిందనమాట అది. ఈరోజు కూడా చాలా వర్షం పడింది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, వెళ్ళే ముందర, వెళ్ళిన తర్వాత కూడా. చెప్పాను కదా ఆఫీస్కి వెళ్ళాలి ఇవాళ అని చెప్పి. యాక్చువల్గా ఇది కొంచెం వేరే వైపు నుంచి వస్తుంది కాబట్టి ఇంటి ముందర అంత తడిగా లేదు కారిడార్లో. లేదు అని అంటే మెట్ల మీద నుంచి వచ్చిన నీళ్ళన్నీ కారిడార్లో మొక్కల కిందకి అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడైతే అసలు మెట్లు కూడా తడవలేదు. ఆదివారం రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి. అసలు నిన్న నుంచి ఒక్కటేలాగా కురుస్తుంది వాన, చాలా వాన పడుతుంది. రాత్రి కూడా కొంచెం వచ్చేసరికి నేను లేటే అయ్యింది. రాత్రి ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం వర్షం ఆగింది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా మొదలైపోయింది. ఇక్కడ కూడా కడుగుదామని అనుకుంటున్నాను. యాక్చువల్గా కొంచెం అటు ఇటు షఫిల్ చేద్దాము మొక్కలు అని కూడా అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదండి, ఇది ఈ ఇల్లు కొనుక్కొని 8 ఇయర్స్ అయ్యింది అని చెప్పి. యాక్చువల్గా నేను ఈ ఇంటిని ఎలా కొన్నాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. మీకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనే అనుకుంటున్నాను. అలా అని గొప్ప చెప్పుకుంటున్నానని కాదు. యాక్చువల్గా నాకు అప్పు అని అంటేనే కొంచెం భయం, మళ్ళీ అది మనం తీర్చాలి, వడ్డీలు కట్టాలి, ఇలాంటివి. నా పాలసీ ఒకటేనండి, నేను ఎవ్వరికి డబ్బులు ఇవ్వకూడదు, నేను ఎవరిని డబ్బులు అడగకూడదు. ఇదే నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి స్టార్టింగ్లో ఇల్లు కొనాలి అని అంటే చాలా భయమేసింది నాకు. ఎందుకంటే ఇల్లు అంటే చిన్న మాట కాదు కదా, లక్షల్లో పొయ్యాలి డబ్బులు, వాటి మీద ఇన్వెస్ట్ చెయ్యాలి. అవును, మనకే ఉండిపోతుంది ఆ ఇల్లు, కానీ ఫస్ట్ అయితే మనం అప్పు చేసే కదా కొనుక్కోవాలి, అన్ని లక్షలు మన దగ్గర కూడా సేవింగ్స్ ఉండవు కదా. సో ధైర్యం చేసి ఇల్లు కొనాలి అని డిసైడ్ అయిపోయాము 2016లో. 2012లో నేను భారతీ యాక్సా అనే కంపెనీలో జాయిన్ అయ్యాను. 2012లో విజయవాడ వెళ్ళాను. 2016లో మళ్ళీ రిటర్న్ వచ్చేసాము హైదరాబాద్కి. అప్పుడు ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా హైదరాబాద్లోనే ఇల్లు కొనుక్కోవాలి అని డిసైడ్ అయిన తర్వాత ఇల్లు వెతకడం స్టార్ట్ చేసామన్నమాట ఏప్రిల్ నుంచి. మేము వచ్చింది కూడా ఏప్రిల్లోనే. చాలా ఆలోచించి ధైర్యంగా ఫార్వర్డ్ ఒక స్టెప్ వేసాను. అప్పు చెయ్యాలి, ఇంకా తప్పదు. అప్పు అని అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం కాదు, బ్యాంక్ లోన్ తీసుకోవడం అన్నమాట. అది కూడా అప్పే కదా. ఇంకా నాకు అప్పట్లో 32,000 ఎంతో శాలరీ. సో ఇంకా ధైర్యం చేసి మనకి లోన్ ఎంత వస్తుంది ఏంటి అని కనుక్కుని, ఆ తర్వాత మన బడ్జెట్ ఎంత అని అనుకుని, నెలకి ఎంత కట్టాలి ఇవన్నీ డిసైడ్ అయ్యి అప్పుడు ఇల్లు వెతుక్కోవడం స్టార్ట్ చేసామన్నమాట. నాకు ఇక్కడ తీసుకోవాలి అక్కడ తీసుకోవాలి అని కాదు, హైదరాబాద్లో ఎక్కడైనా పర్వాలేదు అని అనుకున్నామన్నమాట.
మ్యాక్సిమం ఆంధ్ర వాళ్ళు కూకట్పల్లి సైడ్ ఎక్కువ తీసుకుంటారు. కూకట్పల్లి, మూసాపేట్, ప్రగతి నగర్ ఇటు సైడ్. కాకపోతే మేము కొంచెం భిన్నంగా సికింద్రాబాద్ సైడ్ తీసుకున్నాం అనమాట. మా ఇంటికి రైల్వే స్టేషన్కి చాలా దగ్గర, ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్లో మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అప్పట్లో మేము తీసుకున్నప్పుడు కొత్త కన్స్ట్రక్షను, స్టాండ్ ఎలోన్ అపార్ట్మెంట్ 24,000 అయ్యిందనమాట. 24,000లో ఓన్లీ బిల్డింగ్లో ఒక ఫ్లాట్ వచ్చింది మనకి. ఇదిగో ఈ ఇల్లే అనమాట. 1000 SFT ఇది, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్, జనరేటర్ ఇవన్నీ వచ్చినాయి అనమాట. యాక్చువల్గా 24 ల్యాక్స్ ఈ ఇల్లు. 24 ల్యాక్స్లో బైఫర్కేషన్ చేస్తే 20 ల్యాక్స్ వచ్చి ఇంటికి, ఇంకా 4 ల్యాక్స్ వచ్చి పార్కింగ్కి, జనరేటరు, లిఫ్ట్ ఇవన్నీ అనమాట. యాక్చువల్గా ఇవన్నిటికి సెపరేట్గా తీసుకుంటారని నాకు కూడా అప్పుడే తెలిసింది. అప్పుడు ఇది ఓకే అని అనుకున్న తర్వాత లోన్కి అప్లై చేసామన్నమాట. ఇది ఏప్రిల్లోనే దొరికేసింది మాకు. ఇంకా లోన్కి అప్లై చేస్తే వాళ్ళు మరీ ఘోరంగా 2 మంత్స్ తీసుకున్నారు. ఐసిఐసిఐ బ్యాంక్లో లోన్ అప్లై చేశాను. మాకు శాలరీ అకౌంట్ అప్పట్లో ఐసిఐసిఐ ఉండేదన్నమాట. అందులో లోన్కి అప్లై చేస్తే అది 2 మంత్స్ పట్టింది. జూలై 31 రోజున మాకు డీడీస్ వచ్చేసాయి. అందుకని చెప్పేసి ఆగస్ట్, శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఆగస్ట్ 5th 2016 రోజున రిజిస్ట్రేషన్ పెట్టుకున్నామన్నమాట. సో రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఆగస్ట్ 21 రోజున గృహప్రవేశం పెట్టుకున్నాము. 8 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి కూడా నేను ఆ లోన్ కడతానే ఉంటాను. నేను చేసిన ఒక బెస్ట్ థింగ్ ఏంటి అంటే, నేను ఈఎంఐని రెగ్యులర్గా పెంచుకుంటూ వచ్చాను అనమాట. నేను ఇంకా యాక్చువల్గా నేను లోన్ తీసుకుంది 20 ఇయర్స్కి, కానీ నేను ఈఎంఐని పెంచుతూ వచ్చాను కాబట్టి ఇంకా నేను 2.5 ఇయర్స్ కడితే లోను నాకు తీరిపోతుంది. ఆల్మోస్ట్ 10 ఇయర్స్కి తీరిపోయింది అనమాట. అంటే ఇంకా నేను 2.5 ఇయర్స్ కట్టాలి లోను. మళ్ళీ ఒక్కసారి ఈఎంఐ కొంచెం పెంచుదాము అని అనుకుంటున్నాను. కొంచెము అని అంటే నెలకు ఒక 1000 రూపాయలు, 1500. కరోనా టైంలో అయితే బాగా పెంచాను అనమాట. ఒక్కటేసారి 3 టైమ్స్ పెంచేశాను. అప్పట్లో ఆఫీస్కి వెళ్ళేది ఉండదు, బయట ఫుడ్ కూడా మనం తినకూడదు, ఇంకా డబ్బులన్నీ ఈఎంఐ లాగా పెంచేశాను అనమాట. అందుకని ఫాస్ట్గా లోన్ కూడా తీరిపోయింది నాకు. తీరిపోయింది అని అనుకుంటున్నాను నేను. 10 ఇయర్స్ అంటే చిన్న మాట కాదు కదండి. ఇదిగో అలాగా ఈ ఇల్లు కొనుక్కున్నామన్నమాట. తర్వాత వుడ్ వర్క్, గేట్లు, సోఫాలు అవన్నీ కూడా దగ్గర ఉన్న డబ్బులతో కొన్నామన్నమాట. ఇప్పుడు కొంచెం చెప్పాను, నెక్స్ట్ వీడియోలో మిగతాది కూడా చెప్తాను. ఇప్పుడైతే నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇదిగో రెయిన్ బాగా పడుతుంది. ఈ ప్యాంటు చాలా టైట్ అయిపోయింది నాకు.
కానీ అలాగే వెళ్ళాలి, లేకపోతే తడిసిపోయి వెళ్ళిపోతాము. ఇది కొనుక్కోవడం బెనిఫిట్ ఏంటంటే వర్షం పడినా కానీ మేము క్యాబుల్లోనూ ఆటోల్లోనూ వెళ్ళక్కర్లా. ఆటో బుక్ చేసుకోవాలి అని అంటే రోజుకి 800 నుంచి 1000 రూపాయలు అవుతుంది మా ఇంటికాడ నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటే. ఎందుకంత అవసరమా? కొంచెం కష్టపడ్డామనుకోండి బట్టల్లో వెళ్ళిపోవచ్చు కదా. చాలా టైట్గా ఉంది కానీ తప్పదు, ఉడుకొకటి ఈ మందులు వేసుకుంటే ఏది తప్పదు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. నా హోమ్ లోన్ స్టోరీ ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను ఇంకా డబ్బులు ఎలా సేవ్ చేస్తాను, అసలు ఈఎంఐ ఎలా కట్టాను, ఇవన్నీ చెప్తాను.